ఆదివాసీ మహిళ అయిన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతికి అన్యాయం చేసి తప్పించుకుని తిరుగుతున్న వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డిని పోక్సో చట్టం కింద అరెస్టు చేయాలని టీడీపీ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ కార్యదర్శి కొట్టేటి హనుమంతరావు డిమాండ్ చేశారు. వైసీపీ అధినేత జగన్ పార్టీ నుండి విజయసాయి రెడ్డిని సస్పెండ్ చేయాలని కోరారు. పదవులను అడ్డం పెట్టుకుని అన్యాయాలు, అక్రమాలకు విజయసాయి రెడ్డి పాల్పడ్డారని చెప్పారు. ఈడీ కేసులో విజయసాయి రెడ్డి ఎక్కువగా ఉన్నారని గుర్తు చేశారు.
నువ్వు రాజ్యసభలో అనర్హుడివి, అర్హత లేదు నీకు. మరి ఇటీవల మా మైనార్టీ పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి పతావాల గారు కూడా నీ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి రాజ్యసభ చైర్మన్కి లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. నువ్వు రాజ్యసభ సభ్యత్వాన్ని సస్పెండ్ చేయమని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి, డీజీపీ గారు వెంటనే స్పందించి ఇతను పోక్సో చట్టం కింద అరెస్ట్ చేయాలి. ఆడపిల్లలు ఎవరికి అన్యాయం చేసినా తప్పు తప్పే, అది ఏ స్థాయిలో ఉన్నా కూడా తప్పే. చట్టం అన్నది అందరూ ఒకటే. కాబట్టి మీ యొక్క అవినీతి అక్రమాలు, మీరు చేసిన దందాలు, మీరు చేసిన రౌడీజాలు, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన దోపిడీ విధానాల్ని రోజు రోజుకి ఒక్కొక్కరుగా బయటపడుతుంటే ఆ విషయాలు తప్పించడం కోసం నువ్వు నీ A1 A2 ఇద్దరు కలిసి, జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి కలిసి ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోయింది, జరగని దాన్ని కూడా జరిగిపోయినట్టుగా తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారంటే మీరు ప్రజలు చూస్తూ ఊరుకుంటారనుకుంటారా? నీ మాట నమ్మే పరిస్థితి లేదు విజయసాయిరెడ్డి. నువ్వు మాయిల్ పక్కరిగాడిలాగా ఉంటావు. మాయిల్ పక్కరిగాడికైనా సరే ఒక నిజాయితీ ఉంది, నీకు ఆ నిజాయితీ కూడా లేదు. ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో సంపదని ఏ రకంగా దోచి తప్పుడు లెక్కలు చూపించి ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టావో వాస్తవ ఆర్థిక శాఖ వాళ్ళు కూడా ఇటీవల ప్రకటించడం జరిగింది. నువ్వు ఆర్థిక నేరస్తుడయ్యండి, నువ్వు మా ఆడపిల్లల జోలికి వెళ్ళి ఆడపిల్లలతో చెలగాటమాడిన వ్యక్తి నువ్వు, ఒక ఆడపిల్ల విషయంలో అన్యాయం చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు రాష్ట్రం గురించి కానీ, రాష్ట్ర ప్రజల గురించి కానీ, శాంతి భద్రతల గురించి కానీ, అత్యాచారాల గురించి నువ్వు మాట్లాడే నైతిక హక్కు ఉందా? నువ్వే అత్యాచారం చేసావు. నీ మీద చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలి. పోక్సో చట్టం కింద నిన్ను అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి మా పార్టీ మైనార్టీ కార్యదర్శి పెట్టిన కంప్లైంట్ని రాజ్యసభ చైర్మన్ వెంటనే స్పందించి అతను రాజ్యసభ సభ్యత్వాన్ని సస్పెండ్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు.